Hi అండి, welcome to Ravanamma house. అందరికీ నమస్తే. ఈరోజు ఏంటంటే అంతకుముందు గడ్డి పీకేసాం కదా, మళ్ళీ ఇంకా సగం ఉందండి. అంతా ఒకరోజు తీసేయలేం కదా, ఆ సగం కూడా మొత్తం అక్కడక్కడ మళ్ళీ ఉంది, అది అంతా తీసేస్తున్నాము ఆ గడ్డి మొత్తం. మునక్కాయలు కూడా ఉన్నాయండి. అంతకుముందు 4 మునక్కాయలు కోసాం కదా, ఇప్పుడు మళ్ళీ 3 వచ్చినాయి. 3 లావైనవి, 3 కాయలు కోస్తాం ఈరోజు. చూడండి, అన్నీ మళ్ళీ పిందెలు, పూత కూడా ఉందండి. ఇంకా అన్నీ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. కాయలు బాగా లావుగా పొడుగ్గా చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అరటి చెట్టు అండి, గెలొచ్చింది, పైన గెలొచ్చింది చూడండి. కిందంతా చుట్టూరు 5-6 పిలకలు ఉన్నాయి. ఆ పెద్ద చెట్టు అది పైన గెలొచ్చిందండి. ఇంతకు ముందు మాకు ఉండేది చెట్టు, ఇంత ఎత్తు కూడా లేదండి. పొట్టి చెట్టు చిన్నదేను, కానీ గెల మటుకు చాలా పెద్దదిగా ఉండేది గెల. ఒక్క చెట్టే వచ్చింది, ఇంకా అది తీసేసాము. పెద్ద గెల, కాయలు కూడా చాలా లావుగా ఉండేవి కాయలు. అవి ఉండయి ఫోటోలలో కూడా మనం గుర్తుగా ఉంటాయని చెప్పానని ఫోటోలు కూడా తీసి పెట్టుకున్నామండి. ప్రతి ఒక్క చెట్టు ఉండేది అంతకుముందు కూడా. అందుకు చూడండి, అంతా చాలామంది వచ్చారండి ఈరోజు. పిల్లలు, పెద్దోళ్ళు, పక్కన వాళ్ళు అందరూ చాలామంది వచ్చారు. తిరిగి చూస్తూ ఉన్నారు వాళ్ళందరూ. మా బుడ్డోళ్ళు లేడండి ఈరోజు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. పక్కన పిల్లలు తిరిగేవాళ్ళు. మునక్కాయలు 3 కాయలు కోస్తున్నాము. మునగ చెట్టు కూడా అంతకు ముందు ఉండేదండి మునగ చెట్టు, కానీ అప్పుడు చెట్టు పెద్దదైంది కానీ కాయలు అయితే కాయలేదు. 3 కాయలు 4 కాయలు కాసింది. అప్పుడు ఇంకా అది తీసేసాము, కాపు పెద్దగా లేకపోయేసరికి తీసామండి అది. అది 3 కాయలు అయ్యి, 3 కాయలు సరిపోతాయి, కూరకు సరిపోతాయి అండి 3 కాయలు. పెద్ద కాయలు బాగా లావుగా ఉంటాయి కదా. గడ్డి అంతా తీసేసి, అంతకుముందు మొన్న తీసేసింది కూడా అలా కొప్పేసి ఉంటే అది అంతా ఎండిపోయి ఉందండి. తీసి అది కూడా శుభ్రం చేసి పారేసి వస్తారు. మొత్తం చిమ్మేస్తున్నారు.
ఇక పోతే ఇదిగో వంకాయ నారు ఉంది కదా, అవి కొంచెం పెరిగినాయండి. వాటిల్లో పక్కింటి ఆమె కొన్ని అడిగితే తీసిస్తున్నాము. ఆమె నాటుకోవటానికి అడిగిందండి. కొంచెం వర్షం పడితే నాటుదాం అనుకుంటున్నాము. వర్షం అయితే పెద్దగా పడలేదు, చిన్న చిన్న వాన పడుతుంది జల్లులాగా. నేల బాగా తడవలేదు, అందుకని మేము ఇంకా పీకలేదండి. ఇది ఆమెకి ఇచ్చేసాము. పోతే వంకాయలు ఇంతకు ముందు చెట్లు ఉన్నాయి కదా, మొన్న అర కేజీ కాయలు కోసాం కదా, ఆ వంకాయలు అప్పుడు చిన్న పిందెలు వదిలేసాము. అవి ఇప్పుడు మళ్ళీ లావు అయిపోయినాయండి. ఒక వారం రోజుల్లో ఏమవుతుంది వంకాయలు కోసి. ఆ పిందెలు ఇప్పుడు మళ్ళీ పెద్దవి అయిపోయినాయి. అర కేజీ కాయలకు పైనే ఉంటాయి, ముప్పావు కేజీ దాకా ఉంటాయండి. బాగా చాలా లావు అయినాయి కాయలు. చూడండి ఒక్కొక్క కాయ ఎంత లావునుందో. ఇంకా మళ్ళీ చెట్లకి ఇప్పటికి పూత అయితే లేదు, ఇంకా పిందెలు కూడా ఏం లేవు, మొత్తం వచ్చేసినాయి. మొత్తం కోసేస్తున్నాము. ఇంకా మళ్ళీ పూత పూస్తే నేను కాపు, లేకపోతే ఇంకా కాయలు కూడా ఏం లేవండి. ఉండకాడికి మొత్తం కోసేస్తున్నాము. మొత్తం 5-6 చెట్లు ఉన్నాయి ఇక్కడ ఈ వరుసలో. వాటికి కాసినవి. ఈ కాయలు వేరు కదండి, అంతకుముందు కాయలు వేరు, ఈ కాయలు వేరు. ఈ నల్ల వంకాయలు, గుత్తి వంకాయలు, అవి మామూలు కాయలు. మళ్ళీ ఇదిగో చూడండి వంకాయలు, మునక్కాయలు అవి వచ్చినాయండి. అవి పూలు కోస్తున్నారండి కొన్ని. ఇవన్నీ మళ్ళీ చిగురు వచ్చి బాగా పూలు మొగ్గలు వచ్చేసినాయి. రోజుకి ఒక మూర పూలు వస్తున్నాయి కోసి కడితే. సన్నజాజులు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. కనకాంబరాలు ఉండే పూలల్లో కట్టుకునే ఆకు ఉంది. అవి చూడండి మొగ్గలు అంత కొమ్మ సాగి మొత్తం మొగ్గలు వచ్చినాయి. కనకాంబరాలు కూడా అవి మొత్తం కలిపి కోస్తే ఒక మూర పూలు దాకా అవుతాయి, మూర అవుతున్నాయి కడితే, మూర మాల అవుతుంది. కనకాంబరాలు ఇంకా అప్పుడు ఇప్పుడనే ఉంది, ఎప్పుడు వస్తూనే ఉంటాయి కదా. ఎండాకాలంలో కూడా కాసిన కాసిన పూస్తూనే ఉన్నాయి. ఈ వెనక ఎర్ర కనకాంబరాలు కదా, ఇవి రెండు చెట్లు ఉన్నాయండి పక్క పక్కనే. ఇదిగో ఆకు అంతా ఎక్కడికక్కడే పిలకలు పెట్టుకొని వచ్చి మొలుస్తానే ఉంటుంది కదా ఇది ఒక్క చెట్టు వేస్తే. నూరు వరహాల చెట్టు పూలు చాలా రోజులు ఉంటాయి కదండి ఇవి. ఇగో ఆ పూలు ఆ కాయలు ఈ రోజుకి ఇంతవరకు వచ్చాయండి. మా వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా ప్లీజ్.